ఏమండోయ్, మీరు తరచూ అనారోగ్యానికి గురవుతున్నారా? అయితే మీకు వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువ అన్నమాట. మీ వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుని మీరు ఆరోగ్యవంతులు అవ్వాలంటే కర్పూరవల్లి ఆకులతో తయారు చేసిన పచ్చడి మీరు తినాల్సిందేనండి. కర్పూరవల్లి అంటే ఇంకేదో అనుకోబాకండి, వాము మొక్క అండి. దీన్ని ఇంగ్లీష్లో అజ్విన్ అని పిలుస్తారనమాట. ఈ మొక్క యొక్క విత్తనాలనే మనం వాము లేదా ఓమా అని పిలుస్తామండి. ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏంటంటే తులసి ఆకుకైనా తెగులు పడుతుందేమో కానీ వాము ఆకుకు మాత్రం ఎలాంటి తెగుళ్ళు చీడపీడలు రానే రావండి. అందుకే చాలా దేశాల వాళ్ళు ఈ మొక్క మీద, ఆకుల మీద అనేక పరిశోధనలు చేసి దీంట్లో ఉండే ఔషధ విలువలేంటి, ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మనకు మనకు చక్కగా వివరించారన్నమాట. మన శరీరంలో ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా ఈ మొక్క ఆకులు చిటికలో ఆ సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తాయి అన్నమాట. చూసిన మొక్కల్లా తెచ్చుకుని మన గార్డెన్లో నాటుకోవడం కాదండి, ఇలాంటి ఔషధ గుణాలు ఉన్న మొక్క మన గార్డెన్లో ఉందా లేదా అని చూసుకుని మరీ నాటుకోవాలి. ఈ వీడియోలో ఈ పచ్చడి ఎలా తయారు చేయాలి, ఈ ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు ఏంటో చెప్పేస్తారు.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఇదేనండి వామాకు మొక్క. చూడండి, పచ్చగా కళకళలాడుతూ ఎంత గుబురుగా అందంగా ఉందో చూడండి. మనం బయట దొరికేటటువంటి మిర్చి బజ్జీల కోసం ఎగబడకుండా ఈ ఆకులు కోసుకుని చక్కగా బజ్జీలు వేసుకోవచ్చండి. ఇంకా పచ్చడి చేసుకోవచ్చు, నాలుగు ఆకులు నీళ్ళల్లో మరిగించి టీ చేసుకోవచ్చు. ఇంకా చారు పప్పుచారులు కరివేపాకులాగా నాలుగు తుంచి వేసుకోవచ్చు. ఇంకా వట్టి ఆకులు కూడా మనం చక్కగా తినేయచ్చండి. ఈ విధంగా ఒక్క వాము మొక్క మన ఇంట్లో ఉంటే కనుక ఎన్నో రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. అనేక అనారోగ్యాల బారి నుంచి మనం బయటపడవచ్చండి. ముఖ్యంగా ఈ వర్షాకాలం, శీతాకాలం వచ్చిందంటే చాలామందికి జలుబు చేసేస్తుంది, ముక్కు దిబ్బడేస్తుందండి. ఆ ముక్కు దిబ్బడ పోవడం కోసం చాలామంది నేసల్ డ్రాప్స్ వాడుతూ ఉంటారు. అవి అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదండి. ఈ ఆకులు నలిపి వాసన చూస్తే కనుక చక్కగా ముక్కు దిబ్బడ తగ్గిపోతుందనమాట. దీన్ని టీ తయారు చేసుకుని తాగితే జలుబు దగ్గు తగ్గిపోతాయండి. ఇంకా ఎవరికైనా నిద్ర పట్టక రాత్రిపూట నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటే కనుక ఈ ఆకులు నలిపి వాసన చూస్తూ పడుకుంటే హాయిగా నిద్రపడుతుందండి. ఇంకా ఈ ఆకుల రసాన్ని చక్కగా ఒంటికి రాసుకుంటే ఒక్క దోమ కుట్టదండి. ఈ ఆకుల రసం ఒక మంచి శానిటైజర్ అంటే నమ్మండి. ఈ ఆకులతో కనుక పచ్చడి చేసి పిల్లలకు పెట్టారంటే అన్నమో రామచంద్ర అంటూ పరిగెత్తుకొస్తారు సుమండి. రాళ్ళు తిన్నా చక్కగా అరిగిపోతాయండి. అందుకే ఈ మొక్క గురించి, ఆకుల గురించి అనేక దేశాల వాళ్ళు పరిశోధనలు చేశారనమాట. ఇరాన్ దేశం వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ ఆకుల్లో స్పెషల్ ప్రోటీన్ ఉంటుందంటండి. అందుకే కిడ్నీ స్టోన్స్ ఎవరికైనా ఉంటే చక్కగా కరిగిపోతాయంట. తరచుగా ఈ ఆకుల్ని మనం ఆహారంలో ఉపయోగిస్తూ ఉంటే స్టోన్స్ రాకుండా ఉంటాయంటండి. లివర్ కూడా ఆరోగ్యంగా ఉంటుందంట. ఇంకా లంగ్స్లో కఫం శ్లేష్మం ఉంటే కరిగిపోతాయంట. న్యూమోనియా అనే వ్యాధి బారిన పడకుండా ఈ ఆకులు మనల్ని కాపాడతాయంటండి. ముఖ్యంగా బీపీ తగ్గుతుందంటండి. హై బీపీ ఎవరికైనా ఉంటే కనుక ఈ ఆకులు ఆహారంలో ఉపయోగిస్తే బీపీ కంట్రోల్లో ఉంటుందంట.
మరి పాకిస్తాన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని కరిగించేస్తుందంటండి. ఈ మధ్యకాలంలో ఎవరిని చూసినా హార్ట్ అటాక్స్తో చాలామంది చనిపోతున్నారు. దానికి కారణం చెడు కొలెస్ట్రాల్ అనమాట. కాబట్టి ఈ ఆకులను తరచుగా మనం తింటూ ఉంటే ఆ కొలెస్ట్రాల్ బారి నుంచి కూడా మనం బయటపడచ్చండి. ఇంకా చైనా వాళ్ళ పరిశోధన ఏంటంటే ఈ ఆకుల్లో బ్యాక్టీరియాని, ఫంగస్ క్రిముల్ని చంపేసేటటువంటి ఔషధ గుణాలు ఉన్నాయంటండి. ఇంకా ఈ ఆకుల రసాన్ని మొటిమలు మచ్చల మీద రాస్తే అవి తగ్గిపోతాయంటండి. తలనొప్పి కూడా తగ్గుతుందంట. చర్మ సమస్యలు ఎవరికన్నా ఉంటే ఆ చర్మ సమస్యలు కూడా తగ్గిపోతాయంటండి. ఎందుకంటే ఈ ఆకుల్లో A vitamin, C vitamin, selenium, zinc ఉన్నాయి కాబట్టి కళ్ళకి చాలా మంచిది. ఇంకా వ్యాధి నిరోధక శక్తి పెరిగి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా మన శరీరాన్ని భద్రంగా ఉంచుతాయన్నమాట. ఇంకా ఎవరైనా బరువు తగ్గాలి అనుకుంటే కనుక ఈ ఆకుల్ని కషాయంగా చేసుకుని ప్రతిరోజు తాగుతూ ఉంటే చక్కగా బరువు కూడా తగ్గిపోతారంటండి. ఈ విధంగా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఈ ఆకుల్లో ఉన్నాయన్నమాట. ఇకపోతే వామాకుతో పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. ఇదిగో ఈ విధంగా నేను వామాకులను కోసి తెచ్చుకుని చక్కగా ఉప్పు నీళ్ళల్లో కడిగేసి నీళ్లు లేకుండా పొడి పొడిగా చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ ఆకులు చాలా దళసరిగా ఉంటాయి. ఈ ఆకుల నిండా పుష్కలంగా నీరు ఉంటుందన్నమాట. కాబట్టి మనం నీళ్లు లేకుండా వడపోసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఆకులు రెడీ చేసుకోవాలి. తర్వాత పచ్చడికి పోపు దినుసులు రెడీ చేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ధనియాల పొడి, ఇంకా జీలకర్ర, ఇంకా వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. మీరు అచ్చంగా ఎండుమిరపకాయలతో పచ్చడి చేసుకోవాలనుకుంటే మొత్తం అన్నీ ఎండుమిర్చి వేసుకోండి. లేదంటే పచ్చిమిర్చితో చేసుకోవాలంటే పచ్చిమిర్చితో చేసుకోండి. లేదంటే అవి సగం ఇవి సగం కూడా వాడుకోవచ్చండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేయించుకోవాలన్నమాట. అయితే ఈ పచ్చడి మాకు వాము ఫ్లేవర్ కావాలి అంటే వాము స్మెల్ రావాలి పచ్చడి తింటూ ఉంటే అని మీరు అనుకుంటే కనుక ఈ పోపులో ఒక చెంచాడు వాము కూడా వేసుకుంటే కనుక పచ్చడి అంతా కూడా చక్కగా వాము స్మెల్ వస్తుందన్నమాట. ఈ విధంగా పోపు దినుసులన్నీ కూడా చిన్న మంట పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. ఇందులో పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి నేను. ఒకవేళ ఎవరికైనా పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే కనుక ఎండుమిర్చి వేసుకోండి. మీ కారానికి తగినంత ఉప్పు, కారం, పులుపు వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చిన్న మంట పెట్టుకోవాలండి. చిన్న మంట పెట్టుకుని మనం వేసుకోవాలి. ఇప్పుడు మనం వర్షాకాలంలో ఉన్నాం కాబట్టి మనకి వ్యాధి నిరోధక శక్తి పెరగాలి అంటే వెల్లుల్లి కూడా ఎక్కువగా వాడుకోవాలండి. అందుకని వెల్లుల్లి రెమ్మలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే కనుక మనకి సీజనల్ వ్యాధులు బారిన పడకుండా ఉంటాం అన్నమాట. కాబట్టి వెల్లుల్లి వేడి చేసే స్వభావం ఉంటుంది కానీ మనకి వర్షాకాలమే కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి. అలాగే కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే వేసుకోండి. నా దగ్గర చిన్న మొక్కే ఉంది కాబట్టి కొంచెమే వేసాను. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటే కనుక ఇంకా చాలా బాగుంటుందన్నమాట.
ఇంకా ఈ పచ్చడిలో మనం ఒక వంకాయ కానీ రెండు టమాటాలు కానీ తప్పనిసరిగా వేసుకోవాలండి. వేసుకుంటే కనుక పచ్చడి చాలా మృదువుగా చక్కగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా పోపు అంతా కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా నేను పక్కకి తీసి పెట్టేసుకున్నాను అనమాట. బాగా చల్లారనివ్వాలండి. దీంట్లోనే నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి అనేది మీరు ఎంత కారం తింటారో ఆ కారానికి సరిపడా వేసుకోండి. దీని మీద మూత పెట్టేస్తే ఐదు నిమిషాల్లో ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోతాయండి. ఈ పచ్చిమిర్చి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చి చాలా మంచిదనమాట. ఎండుమిర్చి మనం ఎండు కారం వాడితే కనుక కడుపులో మంట వస్తుందండి. అదే పచ్చిమిర్చి అయితే కనుక చాలా మంచిదనమాట ఆరోగ్యానికి. పచ్చిమిర్చి యొక్క గొప్పతనం ఏంటంటే శరీరం మీద ముడతలు రాకుండా, ముఖం మీద ముడతలు రాకుండా కాపాడుతుందండి. బాడీలో ఎక్కడన్నా పెయిన్స్ ఉంటే కనుక ఆ నొప్పులు కూడా తగ్గుతాయి అన్నమాట. పచ్చిమిర్చిలో సి విటమిన్ ఉంటుంది కాబట్టి దాంట్లో అది కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది అనమాట. ఈ విధంగా వామాకుని చిన్న చిన్న ముక్కల కింద నేను కట్ చేసేసుకున్నానండి. ఈ కట్ చేసిన వామాకు అంతా కూడా పచ్చిమిర్చి మనం పక్కకు తీసేసి బాండిలో వేసుకుని మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే దీంట్లోంచి చాలా నీరు వచ్చేస్తుందండి. ఆ విధంగా నీరు అంతా కూడా కొంచెం పెద్ద మంట పెట్టుకుని మనం ఎగిరిపోయేలాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదండి. ఒకవేళ ఇది ఎగిరినా సరే, మనం పెద్ద మంట పెట్టినా సరే దీంట్లో ఉండే పోషక విలువలు ఎటు పోవండి, ఆ విధంగానే ఉంటాయి. ఈ ఆకుల్లోనే నేను కొంచెం ఉప్పు కూడా వేసేసాను అనమాట. చూసారు కదా. ఈలోగా నేను ఏం చేస్తున్నానంటే మిక్సీ జార్లో ఈ పోపు దినుసులన్నీ కూడా వేసేసి చక్కగా గ్రైండ్ చేసేస్తానండి. దీంట్లోనే నేను కొంచెం బెల్లం వేసాను అనమాట. ఎందుకంటే అచ్చంగా పులుపు మన పొట్టకి మంచిది కాదండి, అచ్చంగా కారం మన పొట్టకి మంచిది కాదు, అల్సర్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. అందుకని కారం కూ పులుసు కూరలు, కారం కూరలు, పులుపుకు సంబంధించిన కూరల్లో తప్పనిసరిగా బెల్లం వేసుకోవాలి. ఇది మామిడికాయ పౌడర్ అండి, ఆమ్చూర్ పౌడర్ అంటారు కదా. వేసవకాలం నేను మామిడికాయల్ని ఎండబెట్టి పౌడర్ చేసి ఉంచుకుంటానండి. చింతపండుకు బదులుగా నేను దీన్నే వాడుకుంటాను. ఈ పౌడర్ మీకు అందుబాటులో లేని వాళ్ళు చక్కగా చింతపండు మీ పులుపుకు తగ్గట్టుగా చింతపండు నానబెట్టుకుని ఇందులో వేసుకుని రుబ్బుకోండి పులుపు కోసం. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి. తప్పనిసరిగా మనం పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళైనా, మిక్సీలో చేసుకునే పచ్చళ్ళైనా, పులుసు కూరలైనా తప్పకుండా మనం బెల్లం వేసుకోవాలండి. అలా వేసుకుంటే కనుక ఆ పులుపు వల్ల, ఆ కారం వల్ల మన పొట్టకి ఎలాంటి హాని జరగకుండా ఉంటుంది. అంతేకాకుండా ఒక మంచి రుచి కూడా వస్తుందన్నమాట బెల్లం వేయడం వల్ల. చూసారు కదా, ఈ విధంగా నేను పౌడర్ చేసేసుకున్నానండి పోపు దినుసులన్నీ. ఆ తర్వాత ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా ఇందులో వేసేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఒకసారి మూత తీసి చూద్దామండి వామాకులు ఎలా ఉన్నాయంటో. చూడండి ఎంత నీరు వచ్చేసిందో చూడండి. ఇలా ఉడికేటప్పుడే నేను ఒక రెండు టమాటాలు కోసి వేసాను అనమాట.
ఎప్పుడైనా సరే మనం ఏ పచ్చడి తయారు చేసినా సరే ఒక రెండు టమాటాలు కానీ ఒకటి లేదా రెండు వంకాయలు కానీ వేసుకుంటే ఆ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. గుజ్జులాగా చాలా మృదువుగా తయారవుతుంది. అన్నంలో కలుపుకోవడానికైనా మనం టిఫిన్స్లో కొంచెం నీళ్లు పోసుకుని పలచగా చేసుకుని చట్నీలాగా చేసుకోవాలనుకున్నా చాలా బాగుంటుందన్నమాట. అందుకని నేను వంకాయలు అందుబాటులో లేవు కాబట్టి రెండు టమాటాలు వేసానండి. ఈ విధంగా కొంచెం మనం హై ఫ్లేమ్ పెట్టేసుకుని ఈ నీరు నీరంతా కూడా ఎగరబెట్టేసుకోవాలండి. చూసారా, చాలా వామాకు ఎంత అయిపోయింది, ఒక గుప్పెడంత అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఎక్కడా తడి లేకుండా నీరు లేకుండా మొత్తం ఈ విధంగా డ్రై అయిపోయేలా చేసుకోవాలండి. ఏ మాత్రం తడి ఉన్నా సరే మనకేమవుతుందంటే పచ్చడి అంతా కూడా రుబ్బినప్పుడు పల్చగా నీరులాగా అయిపోతుంది అనమాట. అలా అయిపోతే కనుక బాగుంటుందండి. ఎందుకంటే తయారైన పచ్చడిని మనం పొయ్యి మీద పెట్టి వేయించలేం కదా, దాన్ని మిక్సీలో పట్టేస్తే కనుక ఈ విధంగా చక్కగా పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడిలో మీ మీరు ఎంత తింటారో మీకు తగ్గట్టుగా ఉప్పు కారం, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం పులుపు వేసుకోండి. ఇదేనండి పచ్చడి. ఈ పచ్చడి అన్నంలోకి బాగుంటుంది. దీంట్లో కొంచెం నీళ్ళు వేసి కలుపుకుంటే ఇడ్లీల్లోకి, దోశల్లోకి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. వారానికి ఒక్కసారి ఈ వర్షాకాలంలో తప్పనిసరిగా వారానికి ఒక్కసారి ఈ పచ్చడి తినాలండి. ఎవరికైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే కనుక ఆ ప్రాబ్లం తగ్గిపోతుందన్నమాట. ఇంకా మనం అన్నం తినగానే చక్కగా ఒక రెండు ఆకులు బుగ్గన వేసుకుని నవ్వినట్లయితే ఆహారం చక్కగా జీర్ణమైపోతుందండి. ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదు, అజీర్ణం అనేది ఉండదు అనమాట. చూసారు కదండి పచ్చడి ఎంత బాగుందో. నిజంగానే ఇది చాలా రుచిగా ఉంటుందండి. ముఖ్యంగా పిల్లలకి తప్పనిసరిగా ఇలాంటి పచ్చడి చేసి పెట్టాలండి. చేసి పెట్టడం మాత్రమే కాదండి, ఈ ఆకుల్లో ఈ మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలు కూడా వాళ్ళకి చెప్పి ముందు తరాలకి జ్ఞానాన్ని అందించాలని. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.